రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చౌడేశ్వరి బోర్వెల్స్ బుర్రా వెంకటేశ్వర్లు గారని పండ్లాపురం గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో రెండవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా? కేకా కేకా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గౌరవ బుర్రా వెంకటేశ్వర్లు గారి ఎడ్ల జత 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్లో 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయా? రావాలా ఈలలు కేకలు ఒక్కసారిగా ప్రేక్షకుల నుండి మరి. ఆహా కేకా కేకా
అమరనా కర్ణాటక గారికి ఏమైనా ఉంది ఇంకా స్టేజ్ పైన
కేకా
శంకేశ్వరి చెప్పాడు అట్లా.
కేకా. అటు చివరికి వెళ్ళి తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 2 అడుగుల 1 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకా రావాలా ఈలలు కేకలు ఒక్కసారిగా మీ నుంచి ఈలలు కేకలు రావాలా మరి. ఆహా కేకా రావాలా ప్రేక్షకుల నుండి ఒక్కసారిగా ఈలలు కేకలు.
ఏం లేవు తమ్ముడు, ఇతలా మంచి మంచివి. వెనక ఏం లేవు కదా, ఏం కాదు కదా.
ఏంద్రా నువ్వు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో మూడవ జత వారు హుస్సేన్ వలి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుస్సేన్ గారని కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో మూడవ జతగా సిద్ధంగా బయలుదేరావాల. దయచేసి ఆలస్యం చేయరాదా.
రైట్ అన్న
ఈలలో కేకలు రావాలా ప్రేక్షకులండి మరి ఒక్కసారి. ఆహా, ఈలలో కేకలు.
ఇదో మహానంది జరుగుతుంది చూచండి అప్పుడు దాకా.
కడతారా?
ఆ ఛానల్ ఇప్పుడు రాలే, నెక్స్ట్ జతకు వస్తుంది చూచా. సిగ్నల్ లేదని పెట్టలే లైవ్ ఈడ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి.
Midhun ongole Bulls
Chowdeshwari borewells Burra Venkateswarlu గారండి, పండ్లాపురం గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా.
నా తరమారా సార్ ఎవరు ఇప్పించావు నువ్వు? ఆ యాంకర్ కానీ చెప్పు, అది చెప్పు. నువ్వు ఇప్పించేది
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి.
ఐదు ఆ మనిషి
తదుపరి డ్రాలో మూడవ జత వారు హుస్సేన్ వలి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుస్సేన్ గారండి, కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా బయలుదేరి రావాలా.
ఏమన్నా
రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు. రైతు సంబరాలండి ఇవి. రైతుల శ్రేయోభిలాషుల కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ యాగంటి కమిటీ వారు.
లైన్ ఏమన్నా లైన్లో ఉంది సార్. పాట అయిపోతున్నాయి, పాట అయిపోతున్నాయి, లైన్లో ఏమన్నా పాట అయిపోతున్నాయి. పట్టడాగా అంతే పోయిన కూడా ఏంటి సరిపోయిందా? చెప్పు.
ఏం లేదు అప్పుడు
కేకా.
రా మీరు లైవ్
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. గౌరవ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చౌడేశ్వరి బోర్వెల్స్ బుర్రా వెంకటేశ్వర్లు గారు, పండ్లాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు. అన్నాదమ్ముళ్ళ పోరాటం అండి ఇది. రావాలా ఈలలు కేకలు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
మంచి టైం, మంచి
తదుపరి డ్రాలో 3వ జత వారు హుస్సేన్ వలి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుస్సేన్ గారండి, కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా బయలుదేరి రావాలా. దయచేసి ఆలస్యం చేయరాదు. రావాలా ఈలలు కేకలు. కేక. హలో. కేక కేక. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. గౌరవ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చౌడేశ్వరి బోర్వెల్స్ బుర్రా వెంకటేశ్వర్లు గారండి, పల్లాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? రావాలా నీళ్ళలో కేకలు ఒక్కసారిగా. కేక.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. తదుపరి డ్రాలో 3వ జత వారు సిద్ధంగా బయలుదేరాల, దయచేసి ఆలస్యం చేయరాదు. లాగుతున్న జతకు 5 నిమిషాల సమయం ఉండగానే మీ జతను కోర్టు ఆవరణ యందు సిద్ధంగా ప్రవేశపెట్టాల, దయచేసి ఆలస్యం చేయరాదు. మరి రావాలా ఈలలు కేకలు వడే. ఆహా, సమయం అండి మీకు ఆఖరి 5 నిమిషాలు, ఆఖరి 5 నిమిషాలండి. కేక కేక. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. కేక కేక. రావాలా ఈతలు కేకలు. ఆహా, రైతు సంబంధాలండి. కేక. సమయం అండి మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. తదుపరి డ్రాలో 3వ జత వారు హుస్సేన్ వలి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుస్సేన్ గారని కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. కేకా కేకా. సమయం అంటే మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఆఖరి 3 నిమిషాలంటే.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. గౌరవ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చౌడేశ్వరి బోర్వేల్స్ బుర్రా వెంకటేశ్వర్లు గారు, పండ్లాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 2వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా? దయచేసి లైన్ అవతలు మాత్రమే నీళ్లు వేయాలా, కోట్ల పేరాదు, దయచేసి గమనించుకోవాలా. అటు చివరి సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. కేకా కేకా. తదుపరి డ్రాలో 3వ జత వారు సిద్ధంగా ఉండాలా? కేకా. లైన్ అవతలు మాత్రమే నీళ్లు వేయాలా, దయచేసి గమనించుకోవాలా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. కేకా కేకా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం అండి. రావాలా విజిల్లో కేకలు. సమయం ఆఖరి 30 సెకండ్లు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
హలో, నా ఒక నిమిషం లైన్లో ఉండు, చెప్తూ అది స్కోర్ చెప్తున్నాడు అయినా సాయన్న. కాదు, మానిటైజేషన్ చేసుకొని ఆన్లో లేదు, ఇది ఎయిర్టెల్ సిమ్ నెట్వర్క్ రావడం లే. మానిటైజేషన్ లైవ్ పెట్టినాక మానిటైజేషన్ ఆన్ చేయాలి కదా. ఆన్ చేయడానికి ఈ సెల్లులో సిగ్నల్ రావడం లేదు, ఇది ఎయిర్టెల్. ఏంది?
డ్రాలో 2వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చోడేశ్వరి బోర్వెల్స్ బుర్రా వెంకటేశ్వర్లు గారు, పండ్లాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత.
ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం లైన్లో.
వారికి కేటాయించిన 15 నిమిషాల హలో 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 వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3587 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.